కొన్ని గ్రామాలకు నేను వెళ్ళిన తర్వాత నేను ఇంగ్లీష్లో మాట్లాడడం చూసిన ప్రజలు నా దగ్గర డైరెక్ట్గా వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. తిన్నగా నా దగ్గర నేరుగా నా దగ్గర మాట్లాడకుండా నా వాళ్ళతో వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పుడు నాకు ఒకటి అనిపించింది, మనం ఏ నేలలో ఉన్నామో ఆ భాష మనము నేర్చుకోకపోతే ఒక ఆఫీసర్గా సక్సెస్, గెలుపు అనేది కొంచెం తక్కువ ఉంటుందో ఏమో అని ఒక సందేహం నాకు వచ్చింది. తర్వాత నేను కొంచెం శ్రద్ధ పెట్టాను, కొన్ని తెలుగు యూట్యూబ్ వీడియోస్ చూశాను, తెలుగు సినిమాల నుంచి తెలుగు నేర్చుకున్నాను. నాకు టీచర్గా ఉండాలని ఒక చిన్న కోరిక ఉండింది. సో వాళ్ళకి వెళ్ళి నేను క్లాస్ తీస్తాను. నేను జాగ్రఫీ చదివాను, సివిల్స్లో జాగ్రఫీ ఆప్షన్ చదివాను కాబట్టి వాళ్ళకి జాగ్రఫీ క్లాస్ నేను వెళ్ళి తీస్తాను. అక్కడ వెళ్ళేటప్పుడు పిల్లల దగ్గర ఒక చిన్న సందేహం ఉండింది, నేను చేయగలుగుతానా అని ఒక సందేహం వాళ్ళలో ఉండడంని గమనించా. ఎందుకంటే సందేహం ఎప్పుడు ఉండకూడదు. మనకి సక్సెస్ వస్తే సంతోషం, లేకపోతే మనం ఏదో ఒకటి నేర్చుకుంటాం జీవితం నుండి అని ఒక ఉద్దేశంతో నేను వెళ్ళాను. అక్కడ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఎలా చేయగలిగారని. నేను చెప్పాను, నేను ఫస్ట్ సారి రాశాను, మొదటిసారిలో నాకు పాండిచేరి పోలీస్ సర్వీస్ అని ఒక ఉద్యోగం వచ్చింది, నేను వెళ్ళలేదు. రెండోసారి నాకు సర్వీస్ రాలేదు. మూడోసారి తమిళనాడులో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఐఏఎస్ వచ్చింది, ఆంధ్ర కాడర్ వచ్చింది అని నేను ప్రజలు మమ్మల్ని గుర్తించారంటే అదే చాలు. నేను కరెక్ట్గా పనిచేశానని నాకు ఈరోజు నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం నాకు ఏమైనా ఇక్కడ బాధ్యతలు ఇస్తే ఖచ్చితంగా నేను.
గిరిజన ప్రజల్లో కానీ ఇంటీరియర్లో ఎక్కడ చూసినా సరే టిఎస్ అప్పారావు ఐఏఎస్ అతని పేరే మారుమోగుతూ ఉండేది. ఇప్పటికీ కూడా గిరిజనుల గుండెల్లో ఉన్నారు. దాని తర్వాత
ఆంధ్ర ఊటీ న్యూస్కి స్వాగతం.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
నవ్యాంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుకి అడ్మినిస్ట్రేటివ్ అధికారి వెళ్తున్నారు. గురుతరమైన బాధ్యతని ముఖ్యమంత్రి గారు మీ చేతిలో పెట్టారు. దీన్ని మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది మీరు చెప్పినట్టు అది ఆ రెండు ఐటీడీలకు మాత్రం కాకుండా పూర్తిగా కృష్ణా డెల్టా నుండి మనకి వంశధార డెల్టా వరకు లెఫ్ట్ రైట్ మెయిన్ కెనాల్స్ ద్వారా లక్షలాది మందికి నీరు ఇచ్చి మన ఆంధ్రాలో ఒక జల విప్లవాన్ని తీసుకువచ్చే ఒక ప్రాజెక్ట్ అది. దానికి ప్రభుత్వం నన్ను ఎంపిక చేసి ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్గా relief and rehabilitation, land acquisition రెండు పాత్రని కూడా నాకు అప్పచెప్పింది. చాలా చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ ఏమేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ప్రభుత్వం నా నుంచి నేను ఖచ్చితంగా పనిచేస్తాను. ప్రజలకి మేలు చేయడానికి ఒక అవకాశం, దాన్ని ఖచ్చితంగా నేను పూర్తి స్థాయిలో వాడుకుంటాను.
అలాగే సబ్ కలెక్టర్గా, పాడేరు సబ్ కలెక్టర్గా, పాడేరు ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారిగా ఇక్కడ మీరు పనిచేశారు. ఇక్కడ ఎలా ఉందంటారు సార్? ఇక్కడ వాతావరణం కానీ ఇదంతా, ఇక్కడ పీపుల్ ఎట్లా ఉన్నారు, మీరు చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్?
జూలై 4వ తారీఖు 2021 పాడేరుకు వచ్చాను. 5వ తారీఖు సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించి సుమారు 3.5 సంవత్సరం దాటింది. 3 సంవత్సరాలు 7 నెలల పాటు ఇక్కడ కంటిన్యూస్గా ఒక సుదీర్ఘమైన ఒక టెన్యూర్ని నాకు ప్రభుత్వం అప్పచెప్పారు.
ఈ వాతావరణం అనేది ఖచ్చితంగా ఏ ఆఫీసర్కైనా ఒక మంచి వాతావరణం పనిచేయడానికి. ఎందుకంటే మేము సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ ఏ కలల్ని మనం సాధించాలని ఒక ఉద్దేశంతో ఎగ్జామ్ రాస్తామో అవి అన్నీ పూర్తిగా మీకు పాడేరులో దొరుకుతాయి. పాడేరు సబ్ కలెక్టర్గా మనకి ప్రజలకి NH జాతీయ రహదారి 516E భూసేకరణని నేను కొయ్యూరు నుండి అనంతగిరి వరకు చేపట్టడం ఒక అవకాశం నాకు దక్కింది. ఆ అవకాశం ద్వారా ఎంతోమందికి మనము నష్టపరిహారం కరెక్ట్ టైంలో సరైన నష్టపరిహారం అందజేయడానికి మాకు ఒక అవకాశాలు వచ్చినప్పుడు ప్రజలు చాలా చాలా సహకరించారు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా, కోర్టు కేసులు ఏదా ఏం కూడా లేకుండా మేము చాలా దాన్ని చేయడం మాకు ఒక భాగ్యం, ఆ అదృష్టం నాకు దక్కింది. అది మాత్రం కాకుండా సుమారు 18,000 మంది గిరిజనులకి మేము లేట్ బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చాం. ఆ బర్త్ సర్టిఫికేట్ని 18,000 మందికి మేము ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డుని కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇది ఒక చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే బర్త్ సర్టిఫికేట్ మరియు ఆధార్ కార్డ్ అనేది ప్రతి ఒక్క భారతదేశంలో పుట్టిన పౌరుడికి అది ఒక మౌలిక ధృవీకరణ పత్రం, ఒక బేసిక్ సర్టిఫికేట్. దానిని మనము 75 సంవత్సరాల తర్వాత ఇక్కడ మేము మనకి ప్రభుత్వం తరఫున ఇవ్వడం చాలా చాలా సంతోషం. అది మాత్రం కాకుండా 5, 6, 7, 8, 9, 10 అని ఆరు డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో మేము సుమారు 20,000 మందికి మనకి అటవీ హక్కు పత్రాలని ఇవ్వడం కూడా మనకి నా టెన్యూర్లో నేను చేశాను. చాలా చాలా సంతోషం. ఎందుకంటే 20,000 మందికి ROFR పట్టా ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఎంతోమంది కాఫీ రైతులుగా మారారు, ఎంతోమంది గవర్నమెంట్ నుంచి వచ్చే లబ్ధులు పొందారు. అది మాత్రం కాకుండా వాళ్ళకి ఒక మంచి మార్కెట్ ఫెసిలిటీ కూడా దాని ద్వారా ఏర్పడైంది. సో అది ఒక చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అది మాత్రం కాకుండా సుమారు మన ITDA Paderu పరిధిలో మనకి అరకు మరియు పాడేరు కాన్స్టిట్యున్సీలో 12,000 మంది PVTGలకి మరియు ఇతర గిరిజనులకు కూడా మేము ఓటర్ కార్డ్ని లాస్ట్ ఇయర్ స్పెషల్ సమ్మరీ రివిజన్లో ఇవ్వగలిగాం. సుమారు 75 సంవత్సరం తర్వాత వాళ్ళందరికీ కూడా ఓటు హక్కుని కల్పించాము. వాళ్ళందరూ కూడా 2024 సార్వత్రిక ఎన్నికల్లో చాలా భారీ ఎత్తున వచ్చి వాళ్ళు ఓటేశారు. చాలా చాలా సంతోషం. 2023 ఏప్రిల్ 12వ తారీఖు ప్రాజెక్ట్ అధికారిగా నేను బాధ్యతలు చేపట్టారు నాకు. సో అప్పటి నుంచి మేము టూరిజం మీద చాలా ఎక్కువ ఫోకస్ పెట్టాము. PVTG mison అని మన గౌరవ భారత ప్రధానమంత్రి గారు తీసుకువచ్చిన ఆ మిషన్ల మీద ఎక్కువ మనం ఫోకస్ పెట్టాము. టూరిజం గురించి మనం ఒకసారి మాట్లాడితే ఈ ITDA Paderu 11 మండలాలు కూడా పూర్తిగా మనకి ఈ పర్యాటకుల టూరిజం మీద ఆధారపడి ముందుకు వెళ్తున్న ఒక ప్రాంతం. ఆంధ్ర రాష్ట్రంలోనే అతి ఎక్కువ కొండలు ఉన్న ప్రాంతం, ఎత్తైన ప్రాంతం, ప్రాపర్ హిల్ స్టేషన్ అంటే అది అరకు. అరకే ఒక బ్రాండ్. ఆ అరకు బ్రాండ్కి మనం వల్ల డెస్టినేషన్ని ఎక్కువ క్రియేట్ చేసేసి ఎక్కువ మంది ప్రజల్ని ఇక్కడ అట్రాక్ట్ చేయాలనే ఉద్దేశంతోనే మేము చాపరాయి జలపాతం, కొత్తపల్లి జలపాతం, పద్మాపురం బొటానికల్ గార్డెన్స్ పూర్తి స్థాయిలో మూడింటిని కూడా మేము చక్కగా ప్లాన్ చేసుకొని మేము మరియు మా ITDA team, engineering విభాగం అందరం కలిసి దాన్ని కంప్లీట్గా డెవలప్ చేసాము. డెవలప్ చేసిన తర్వాత మీరు చూస్తే చాపరాయి ముందు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 25,000 మంది మనకి ఒక సంవత్సరంలో చాపరాయికి వచ్చింది వచ్చారు అని అనుకుంటే ఇప్పుడు సుమారు 1,30,000 మంది చాపరాయికి వస్తున్నారు. ఎందుకంటే మనం డెవలప్ చేస్తే ఎక్కువ మంది వస్తారు. ఎక్కువ మంది వస్తే లోకల్ గిరిజనులకి వాళ్ళకి అక్కడ కొట్టు పెట్టుకోవడము మరియు ఎకనామిక్ డెవలప్మెంట్ జరుగుతాయనే ఉద్దేశంతోనే చేశాము. ఆ కల కూడా నెరవేరింది. అది చాలా చాలా సంతోషం. అది మాత్రం కాకుండా మనకి చలి ఫెస్టివల్ని కూడా మన ఐటీడీఏ పాడేరు మరి జిల్లా యంత్రాంగం తరపున మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు చేపట్టడం కూడా జరిగింది. చాలా చాలా సక్సెస్ఫుల్గా అది కూడా జరిగాయి. ఇవి అన్నిటికన్నా మనకి గౌరవ భారతదేశ ప్రధానమంత్రి గారు తీసుకొచ్చిన PVTG పథకంని పూర్తి స్థాయిలో అమలు చేసి సుమారు 22,000 మందికి ఇల్లులు శాంక్షన్ చేయించాము. దాంట్లో సుమారు 3,500 మంది ఇల్లులు పూర్తి చేయించుకొని వాళ్ళ ఖాతాలో నేరుగా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేసే ఆ లబ్ధి కూడా వాళ్ళు పొందారు. సుమారు 8,500 మందికి ఫస్ట్ టైంగా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇప్పించాము. అది మాత్రం కాకుండా ఆల్రెడీ చెప్పినట్టు 18,000 మందికి బర్త్ సర్టిఫికేట్, 18,000 మందికి ఆధార్ కార్డులని, మనం అన్ని కార్డులని కూడా వాళ్ళకి ఇప్పించాము. ఆయుష్మాన్ భారత్, మన స్టేట్లో ఆరోగ్య సేవ, సెంట్రల్ ఆయుష్మాన్ భారత్, ఆ కార్డుని కూడా వాళ్ళ సుమారు ఒక 7,500 మందికి ఇవ్వగలిగాము. ఇవి అంతా కూడా PVTG machine కింద మేము సక్సెస్ఫుల్గా చేపట్టాం. కాబట్టి మనకి దేశవ్యాప్తంగా ఐదే ఐదు జిల్లాలను ఎంపిక చేసిన కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారతం నుంచి ఐటీడీఏ పాడేరుని మాత్రమే ఎంపిక చేసి గౌరవ ప్రధానమంత్రి వర్యులు సుమారు అరగంట మనకి ముఖాముఖి ద్వారా డైరెక్ట్గా అరకు కొత్తపల్లి కూడా అలా ఇంటరాక్షన్ చేయడం కూడా జరిగింది. అది మాత్రం కాకుండా రెండు సందర్భాల్లో మళ్ళీ దేశవ్యాప్తంగా ఐదు జిల్లాల్ని మాత్రం ఎంపిక చేశారు. దేశంలో సుమారు 700 జిల్లాలు ఉన్నప్పటికీ దాంట్లో దక్షిణ భారతం నుంచి ఒకే ఒక ఐటీడీఏ పాడేరుని మాత్రం ఎంపిక చేసి బీహారు మరియు జార్ఖండ్ జమూయి హజారీబాగ్ ప్రోగ్రామ్కి కూడా పిలిపించి మన గిరిజనులతో గౌరవ భారతదేశ ప్రధానమంత్రి ముఖాముఖి అవ్వడం కూడా జరిగింది. మనం ఇచ్చిన కాఫీని ఆయన గిఫ్ట్గా కూడా స్వీకరించారు. చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇవి మాత్రం కాకుండా గత ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా జరిగే వికసిత భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రామ్ని మనకి అరకు నుంచే లాంచ్ చేశారు. గౌరవ గవర్నర్ గారు కూడా రావడం జరిగింది. 35 అంగన్వాడీలను ప్రత్యేకంగా LW నిధులతో పూర్తి చేశాము. మనకి 15 స్కూల్స్ని ఐటీడీఏ నిధులతో పూర్తి చేశాము. జిల్లా విభజన తర్వాత జిల్లా అధికారులు ఇక్కడ నివసిస్తే మాత్రమే జిల్లా ముందుకెళ్తుంది ఒక ఉద్దేశంతో ఒక రెండు ఫ్లాట్లు, ఎనిమిది క్వార్టర్లు కట్టి వాళ్ళకి అప్పచెప్పడం కూడా జరిగింది. ఇలా ఎన్నో సంక్షేమ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళాము. ఇది చాలా చాలా సాటిస్ఫాక్టరీ టెన్యూర్. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా పూర్తి స్థాయిలో నాకు నా మీద నమ్మకం కలిగింది. నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ప్రభుత్వం ఏ ఒక్క పని నాకు అప్పచెప్పినా నేను చేయగలుగుతాను ఒక నమ్మకం నాకు PO ITDA చేసిన తర్వాతనే నాకు వచ్చింది. ప్రజలందరికీ కూడా నేను ఈ సందర్భంగా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళతో మమేకమై పనిచేశాము, వాళ్ళు కూడా చాలా ప్రేమ చూపించారు. చాలా సంతోషంగా ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ పోలవరంగా వెళ్తున్నాను.
పాడేరు సబ్ కలెక్టర్గా వచ్చే సమయానికి మీకు తెలుగు అస్సలు రాదు అని తెలిసింది. మీరు ఇప్పుడు ఎట్లా అంత స్వచ్ఛంగా తెలుగులో మాట్లాడగలుగుతున్నారు సార్?
తెలుగు పాడేరు PO, Paderu sub కలెక్టర్గా వచ్చిన ఆనాటికి నాకు నిజంగానే తెలుగు తెలియదండి. నేను నా ఆఫీస్ వాళ్ళతో, నా అందరితోనే నేను ఇంగ్లీష్లోనే మాట్లాడాను. కానీ కొన్ని గ్రామాలకు నేను వెళ్ళిన తర్వాత నేను ఇంగ్లీష్లో మాట్లాడడం చూసిన ప్రజలు, నా దగ్గర డైరెక్ట్‌గా వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. తిన్నగా నా దగ్గర, నేరుగా నా దగ్గర మాట్లాడకుండా నా వాళ్ళతో వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పుడు నాకు ఒకటి అనిపించింది, మనం ఏ నేలలో ఉన్నామో ఆ భాష మనము నేర్చుకోకపోతే ఒక ఆఫీసర్‌గా సక్సెస్, గెలుపు అనేది కొంచెం తక్కువ ఉంటుందో ఏమో అని ఒక సందేహం నాకు వచ్చింది. తర్వాత నేను కొంచెం శ్రద్ధ పెట్టాను. కొన్ని తెలుగు యూట్యూబ్ వీడియోస్ చూశాను. తెలుగు సినిమాల నుంచి తెలుగు నేర్చుకున్నాను. తర్వాత నా వాళ్ళు కూడా నాకు నేర్పించారు. తప్పో ఒప్పో పర్వాలేదు, మనం వాడుక భాష వాడి తప్పుంటే ఎవరో ఒకరు మనకి సరి చేస్తారు. వాడాలి అనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేశాము. అది అలా మెల్లమెల్లగా వాడి వాడి నాకు ఇప్పుడు తెలుగు, నా మాతృభాష తమిళ కన్నా నాకు తెలుగే ఇప్పుడు సరళంగా వస్తుంది. తమిళ్ మాట్లాడేటప్పుడు కూడా నేను తెలుగుతో కలిపే మాట్లాడుతున్నాను. అదొక సంతోషం నాకు.
అలాగే సివిల్స్ ఐటీఐ నుంచి సివిల్స్ శిక్షణ తరగతి ఇచ్చారు వైజాగ్లోని. దానికి సంబంధించి చూస్తే మీరు అక్కడ శిక్షణ పొందే మన గిరిజన విద్యార్థులకి మీరు ఇన్స్పిరేషన్గా చెప్తూ వాళ్ళకి వాళ్ళ మనోధైర్యం నింపారు. మీరు అందులో చెప్పింది ఏంటంటే సివిల్స్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, అదే సందర్భం నేను కూడా 2 పర్యాయాలు తప్పాను అన్నట్లుగా చెప్పినట్టు గుర్తు. అది మీరు ఎట్లా చెప్పలేరు సార్?
ఎందుకంటే మనము సివిల్స్ కోచింగ్ సర్వీస్‌ని మనకి ఐటీడీఏలో జరిగింది. అది రెండోసారిగా ఇంకా కొంచెం పెద్ద ఎత్తున చేయాలనే ఉద్దేశంతోనే క్లాస్ పెట్టాము. 60 మంది మన గిరిజన పిల్లల్ని మనము అక్కడ క్లాస్ పెట్టి వాళ్ళందరికీ క్లాస్ ఇచ్చేటప్పుడు నాకు పాఠాలు నేర్పించడం అంటే చాలా ఇష్టం. నాకు టీచర్‌గా ఉండాలని ఒక చిన్న కోరిక ఉండింది. సో వాళ్ళకెళ్ళి నేను క్లాస్ తీస్తాను. నేను జాగ్రఫీ చదివాను. సివిల్స్‌లో జాగ్రఫీ ఆప్షనల్ చదివాను కాబట్టి వాళ్ళకి జాగ్రఫీ క్లాస్ నేను వెళ్ళి తీస్తాను. అక్కడ వెళ్ళేటప్పుడు పిల్లల దగ్గర ఒక చిన్న సందేహం ఉండింది. నేను చేయగలుగుతానా అని ఒక సందేహం వాళ్ళలో ఉండడంని గమనించా. ఎందుకంటే సందేహం ఎప్పుడు ఉండకూడదు. మనకి సక్సెస్ వస్తే సంతోషం, లేకపోతే మనం ఏదో ఒకటి నేర్చుకుంటాం జీవితం నుండి అని ఒక ఉద్దేశంతో నేను వెళ్ళాను. అక్కడ వాళ్ళు అడిగారు, సార్ మీరు ఎలా చేయగలిగారని. నేను చెప్పాను, నేను ఫస్ట్ సారి రాశాను. మొదటిసారిలో నాకు పాండిచేరి పోలీస్ సర్వీస్ అని ఒక ఉద్యోగం వచ్చింది, నేను వెళ్ళలేదు. రెండోసారి నాకు సర్వీస్ రాలేదు. మూడోసారి తమిళనాడులో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఐఏఎస్ వచ్చింది, ఆంధ్ర కాడర్ వచ్చింది అని నేను నా లైఫ్ని వాళ్ళకి చెప్పాను. ఎందుకంటే ఓటమి గెలుపు లైఫ్లో అది ఒక భాగస్వామ్యం. ఒకసారి ఓటమి వస్తే మనం ఎప్పుడూ కుప్పకూలినట్టు అవ్వకుండా ఆ ఓటమి నుంచి ఏదో ఒకటి నేర్చుకొని ఖచ్చితంగా ఇంకా కొంచెం కష్టపడితే ఎక్కడ తప్పు జరిగింది అని నేర్చుకొని మనం దాన్ని సరి చేసుకుంటే ఖచ్చితంగా గెలుపు వస్తుంది అని ఒక ఉద్దేశంతోనే నా కథని వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది.
అలాగే ఇక్కడ గిరిజన ప్రాంతంలో పాడేరు ఐటీడీఏ పరిధిలో ఏర్పడినప్పటి నుంచి చూసుకున్నట్లయితే గిరిజన ప్రజల్లో కానీ ఇంటీరియర్లో ఎక్కడ చూసినా సరే టిఎస్ అప్పారావు ఐఏఎస్ అతని పేరే మారుమోగుతూ ఉండేది. ఇప్పటికీ కూడా గిరిజనుల గుండెల్లో ఉన్నారు. దాని తర్వాత అంత మనసు దోచుకున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే మీ పేరు వస్తుంది, అభిషేక్ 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 అని.
Thank you. ఇది నాకు ఎలా చెప్పాలో తెలియదు. ఎందుకంటే నాకు ముందు పనిచేసిన ప్రాజెక్ట్ అధికారులు అందరూ కూడా చాలా పెద్ద పెద్ద ఆఫీసర్లు. మీ అందరికీ తెలుసు, వాళ్ళందరూ చీఫ్ సెక్రటరీ అయ్యారు, పెద్ద పెద్ద ఎత్తు ఎదిగారు. వాళ్ళ గౌరవాన్ని కాపాడాలి, ఆ కుర్చీకున్న గౌరవాన్ని కాపాడాలి. ప్రజలతో, గిరిజన ప్రాంతంలో ప్రజలతో మమేకమై ఇంటీరియర్ గ్రామానికి వెళ్తే సమస్యలు మనకు తెలుస్తాయనే ఉద్దేశంతోనే నేను మా పని మొదలుపెట్టాను. మీరు చెప్పేటప్పుడు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. వాళ్ళ లెవెల్కి నేను కూడా చేయగలిగానంటే దేవుడి దయ, చాలా సంతోషం. నేను అలా కంపారిటివ్ కాంపిటీషన్ మోడ్లో ఎప్పుడూ వెళ్ళలేదు, కానీ పని చేసుకుంటూ వెళ్ళాను. అది సక్సెస్ అయింది కాబట్టి సంతోషంగా ఉంది.
అంటే మీరు ఒక మంచి ప్రాజెక్ట్కి అయితే బదిలీ అవుతున్నారు, కానీ ఇక్కడ ఈ ప్రాంతవాసులు అయితే మాత్రం మీరు వెళ్ళడానికి కొంచెం ఎందుకో కానీ ఇది అవుతున్నారు. మీరే కావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ మీరు ఏ విధంగా ఇచ్చారు?
ఇది నిజంగా నాకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక ఆఫీసర్గా దీని తప్ప మాకేము సక్సెస్ అనేది ఏం లేదు. ప్రజలు మమ్మల్ని గుర్తించారంటే అదే చాలు. నేను కరెక్ట్గా పనిచేశానని నాకు ఈరోజు నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం నాకు ఏమైనా ఇక్కడ బాధ్యతలు ఇస్తే ఖచ్చితంగా నేను పాడేరు ఐటీడీఏనే ప్రిఫర్ చేస్తాను. మళ్ళీ ఇక్కడ రావడానికి నేను సిద్ధంగానే ఉన్నాను.
Thank you sir.
Thank you.